Hi, welcome to Shajahan Tillu channel.
A few minutes later.
SBA big బజార్కి వచ్చేసాం మేమైతే. ఈరోజు మా బాబుకి బాల్ తీసుకుంటున్నాం. మా బాబుకి ఐటమ్స్ మా బాబుకి పెద్ద బాల్ కావాలని వచ్చినాం. ఈడైతే హై స్కూల్ ఎదురుగానే ఉంది SBA big Bazaar. All items ఉంటాయి దీంట్లో. మసాలా డబ్బాలంట, పొలకలు, all mats, All items ఉన్నాయి.
I'm never gonna financially recover from this.
ఆల్ ఐటమ్స్ బాబుకి బొమ్మలంట, బుక్స్ అంట, హ్యాండ్ బ్యాగ్స్ అంట, అన్నీ ఉన్నాయండి. ప్రతి ఒక్క కిచెన్లో కావాలి ఐటమ్స్, పిల్లలకి కావాలి ఐటమ్స్, దేవుడి ఫోటోలంట, వాచులంట, టైమ్, ఆల్ ఐటమ్స్ ఉన్నాయండి. ఏమేమి ఐటమ్స్ కావాలైనా ఉన్నాయి. ఎవరైనా రాకుండా అంటే వచ్చేయండి బిగ్ బజార్కి. మేమైతే వచ్చినాము బిగ్ బజార్కి. మేమైతే ఒక అల్లా ఫోటో తీసుకున్నాము. చాలా ఐటమ్స్ ఉన్నాయి. మేము బాటిల్స్, మా బాబుకి బాల్, బ్యాట్, ఆల్ ఐటమ్స్ తీసుకొని పోనాం మేము. ఎవరైనా రాకుండా అంటే ఈ బిగ్ బజార్కి వచ్చేయండి. ఈడే హై స్కూల్ ఎదురుగా ఉంది SBA big Bazar. అల్లా ఫోటో తీసుకున్నాము. ఆ అల్లా ఫోటో మేము. క్లాక్స్ ఉన్నాయి, వాచ్లు ఉన్నాయి, దేవుడి ఫోటోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. Jewelleries, bangles, all items, flower bouquets ఉన్నాయి, ఆల్ ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా రాకుండా అంటే వచ్చేయండి బిగ్ బజార్కి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఏమంటే రేట్స్ తక్కువ అండి.